డియర్ ఫ్రెండ్స్, మహాభారతంలోని ముఖ్య పాత్రలలో గాంధారి కూడా ఒకటి అని, గాంధారి అంధుడైనటువంటి ధృతరాష్ట్రుని భార్య అని, నూరుగురు కౌరవులకు ఒక అమ్మాయి అయినటువంటి దుస్సలకు కూడా తల్లి అని, ఇతని యొక్క తమ్ముడు శకుని అని, ఈమెతో పాటే అతను కూడా హస్తినాపురానికి వచ్చాడని మనం చెప్పుకున్నాం. అయితే ఈరోజు ఇంకా వివరంగా వీడియో చేస్తున్నాను కాబట్టి మొత్తం వివరాలన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంది. గాంధారి తండ్రి సుబలుడు. ధృతరాష్ట్రుడితో వివాహ సంబంధం వచ్చిన వెంటనే గాంధారి ధృతరాష్ట్రుని తన పతిగా భావించి తన భర్త గుడ్డివాడు అవటం చేత తాను కూడా కళ్ళకు గంతలు కట్టుకుంది. ఈమెకు దుర్యోధనుడితో మొదలయ్యే నూరుగురు కౌరవులు కుమారులు, దుస్సల అనే కుమార్తె కలిగారు. గాంధారరాజు సుబలుడికి సుధర్మకు గాంధారి జన్మించింది. మాతి అవతారంగా పరిగణించబడుతున్న గాంధారి తన ధర్మ స్వభావంతో పేరు పొందింది. హర్యానా ప్రాంతం ఢిల్లీలోని కురురాజ్యానికి పెద్ద యువరాజు ధృతరాష్ట్రుడితో గాంధారి వివాహం ఏర్పాటు చేయబడింది. అందమైన ధర్మవంతురాలైన స్త్రీగా, అంకిత భావంతో ఉన్న భార్యగా మహాభారతంలో గాంధారి గురించి చిత్రీకరించబడింది. భీష్ముడు ధృతరాష్ట్రుడికి గాంధారికి దగ్గర ఉండి వివాహం జరిపించాడు. తన భర్త అంధుడిగా జన్మించాడని తెలుసుకున్నప్పుడు ఆమె కూడా తన భర్తలా ఉండటానికి తన కళ్ళకు గంతలు కట్టుకోవాలని నిర్ణయించుకుంది. ఒక అంధుడిని వివాహం చేసుకోవాలని తెలుసుకున్నప్పుడు గాంధారి మనసులో ఏముంది అనేది ఏ ఇతిహాసంలోనూ తనకు తాను గంతలు కట్టుకోవటం ప్రేమకు సంకేతంగా చిత్రీకరించబడింది. వివాహానికి పూర్వం గాంధారి వివాహానికి పూర్వం గాంధారి తపస్సు ద్వారా శివుడిని ప్రసన్నం చేసుకొని 100 మంది పిల్లలను పుట్టటానికి వరం పొందిందని చెబుతారు. భీష్ముడు గాంధారిని కురురాజ్యానికి పెద్ద కోడలిగా చేసుకోవడానికి ప్రధాన కారణాలలో ఈ వరం కూడా ఒక కారణం అని చెప్పబడింది. గాంధారపై హస్తినాపుర ఆక్రమణ యుద్ధంలో తన సోదరులందరూ చంపబడినందుకు కురువంశంపై కోపం పెంచుకున్న శకుని కురు రాజవంశాన్ని నాశనం చేస్తానని ప్రమాణం చేశాడు. దాయాదుల మధ్య గొడవలు, యుద్ధాలు జరగడంలో కీలక పాత్ర పోషించాడు. తన భర్త పట్ల గాంధారి భక్తిని చూసినటువంటి వేదవ్యాసుడు మెచ్చుకొని 100 మంది కుమారులు పుట్టడానికి తాను కూడా వరం ఇచ్చాడు. గాంధారి గర్భవతి అవుతుంది. కానీ 2 సంవత్సరాలు అయినా కానీ ప్రసవం రాదు. ధృతరాష్ట్రుడి తమ్ముడు పాండురాజు భార్య కుంతి పాండవులలో పెద్దవాడికి జన్మనిచ్చిందని విన్న గాంధారి నిరాశ నిస్సహాయతతో తన కడుపుపై గట్టిగా కొట్టుకుంటుంది. ఫలితంగా బూడిద రంగులో ఉన్నటువంటి ఒక ముద్ద పుడుతుంది. వేదవ్యాసుడు దీనిని 101 భాగాలుగా విభజించి మట్టి కుండలలో నిల్వ చేసి మరో 2 సంవత్సరాలు దాచి ఉంచుతాడు. అలా వారిలో మొదట దుర్యోధనుడు జన్మించగా తరువాత 99 మంది సోదరులు, గాంధారి కోరిక మేరకు ఒక సోదరి దుస్సలా కూడా జన్మిస్తుంది. మొదటి కుమారుడు దుర్యోధనుడు పుట్టినప్పుడు అనేకమైనటువంటి అనారోగ్య శకునాలు సంభవించటం చూసిన సత్యవతి, వ్యాసుడు, భీష్ముడు, విదురుడు మొదలగు వారు పిల్లవాడు తమ రాజ్యానికి గొప్ప విధ్వంసం కలిగించవచ్చని ముందే తెలుసుకొని ఆ పిల్లవాణ్ణి గంగానది నీటిలో పడవేయడమో లేదో చంపడమో చెయ్యాలని ధృతరాష్ట్ర దంపతులకు సలహా ఇచ్చారు. కానీ వారు దానిని తిరస్కరించారు. మహాభారత యుద్ధం తరువాత శ్రీకృష్ణుడి వంశం, ఆయన పిల్లలు యాదవులు నశిస్తారని గాంధారి కృష్ణుడిని శపించింది.
శ్రీకృష్ణుడు ఆ శాపమును సంతోషంగా అంగీకరించాడు. యుద్ధం ముగిసిన 36 సంవత్సరాల తరువాత యాదవులు త్రాగి తందనాలాడి జీవితాన్ని అనుభవిస్తున్నప్పుడు ఆ శాపం నిజమైంది. వాళ్ళు ఋషులను ఆట పట్టిస్తుండేవారు. గాంధారి తన పెద్ద కొడుకు దుర్యోధనుడిని చూడడానికి ఆమె కళ్ళగంతలు ఒకసారి విప్పింది. అప్పుడు ఒకే చూపులో ఆమె తన శక్తిని అంతా తన కొడుకు శరీరంలోనికి పంపించింది. కాబట్టి దుర్యోధనుడి నడుము మినహా మిగతా శరీరమంతా పిడుగులా బలంగా ఉంటుంది. తన తల్లిని కలవడానికి ముందు తన శరీరాన్ని కప్పుకోవాలని చెప్పిన కృష్ణుడి మాటను దుర్యోధనుడు పట్టించుకోలేదు. కురుక్షేత్ర యుద్ధం 18వ రోజున జరిగిన పోరులో భీముడు దుర్యోధనుడి తొడలను పగలగొట్టాడు. జనప్రాచుర్యములో ఉన్నప్పటికీ వేదవ్యాసుడు రాసిన మహాభారతం మూలంలో ఈ కథ ప్రస్తావించబడలేదు. వ్యాసభారతం ప్రకారం దుర్యోధనుడు భీముడితో పోరాడుతున్నప్పుడు అతనికున్న శక్తి కారణంగా భీముడు అతన్ని ఓడించలేకపోయాడు. దాంతో అతనిని చంపడానికి నియమాలను ఉల్లంఘించవలసి వచ్చింది. గాంధారి కుమారులు అందరూ తమ బంధువులైన పాండవులతో కురుక్షేత్రములో, ముఖ్యంగా భీముడి చేతిలో జరిగిన యుద్ధంలో చంపబడ్డారు. ఈ వార్త విన్న తరువాత కళ్లకు కట్టిన గంతలకు ఉన్న చిన్న రంధ్రం ద్వారా ఆమె చూపు యుధిష్ఠిరుడి బొటనవేలు మీద పడిందని, ఆమె కోపం శక్తి కారణంగా అతని ఆరోగ్యకరమైన బొటవేలు నల్లగా మారిందని చెబుతారు. పాండవుల కుమారులు ఉప పాండవులు మరణించిన వార్త విన్న ఆమె పాండవులను ఆలింగనం చేసుకుని ఓదార్చింది. ఈ విధ్వంసం జరగడానికి కారణమైన కృష్ణుడి వైపు ఆమె కోపంగా చూసింది. శ్రీకృష్ణుడు అతని నగరం, అతని ప్రజలందరూ నాశనం అవుతారని ఆమె శపించింది. కృష్ణుడు ఆ శాపాన్ని అంగీకరించాడు. మహాభారత యుద్ధం ముగిసిన 36 సంవత్సరాల తరువాత ఆమె శాపం సాగి ఒక పండుగలో యాదవుల మధ్య పోరాటం జరిగి యదువంశం నశించిపోయింది.
యదురాజవంశం అంతరించిపోయింది. శ్రీకృష్ణుడు 126 సంవత్సరాలు జీవించిన తరువాత తన లోకానికి వెళ్ళిపోయాడు. అతను కనిపించకుండా పోయిన 7 రోజుల తరువాత బంగారు ద్వారకా నగరం మునిగిపోయింది. యుద్ధం ముగిసిన 15 సంవత్సరాల తరువాత గాంధారి తన భర్త ధృతరాష్ట్రుడు, బావమరిది విదురుడు, మరదలు కుంతీలతో కలిసి తపస్సు కోసం హస్తినాపూర్ నుండి బయలుదేరింది. హిమాలయ పర్వతాలలో ధృతరాష్ట్ర, విదుర, కుంతిలతో పాటు అటవీ అగ్ని ప్రమాదంలో గాంధారి కూడా మరణించి మోక్షాన్ని పొందింది. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను.